అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కొలువుదూరైన టౌన్ బ్యాంక్ నూతన పాలవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే. ప్రముఖ పుణ్యక్షేత్రం నేలమల్లేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా జలపూరిత కుంభాభిషేకం. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తజనం. ఖండాంతరాలు దాటిన జగన్ అవినీతి భవిష్యత్ తరాలను తాకట్టు పెట్టేశాడు. ఘాటుగా విమర్శించిన తెదేపా నేత ఆర్జే వెంకటేష్. సిఐ నాగేంద్ర తల్లి హత్య కేసులో పరారీలో ఉన్న నిందితుడు ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డ గజ్జలకుంట అనిల్ అలియాస్ పకోడా అనిల్ మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు.
ఇక డీటెయిల్స్ చూస్తే, సిటిఎం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఇరవై మూడవ తేదీ నుండి జరిగిన రాష్ట్ర under seventeen school games netball పోటీలలో విజేతగా విశాఖపట్నం, ద్వితీయ స్థానంలో వెస్ట్ గోదావరి, తృతీయ స్థానంలో కృష్ణా జిల్లా జట్లు నిలిచాయని అన్నమయ్య జిల్లా స్కూల్ గేమ్స్ కార్యదర్శి వసంత తెలిపారు.
విజేతలైన విశాఖపట్నం, రన్నర్స్ వెస్ట్ గోదావరి, తృతీయ స్థానం కృష్ణా జిల్లా జట్లకు మదనపల్లె శాసనసభ్యులు షాజహాన్ బాషా బహుమతులు అందజేశారు. పోటీలలో పాల్గొన్న క్రీడాకారులు ప్రతి ఒక్కరూ విజేతలేనని కొనియాడారు. మదనపల్లె క్రీడాకారులకు పుట్టినిల్లని, మదనపల్లె వాతావరణం క్రీడాకారులకు అనుకూలిస్తుందని తెలిపారు. బలిజ యూత్ సొసైటీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు రేగడి ప్రసాద్ కుమార్ క్రీడలు మనోధైర్యాన్ని ఇస్తాయని తెలిపారు. ఈ పోటీలలో పాల్గొని ప్రతిభ చూపిన బాలికలను రాష్ట్ర నెట్బాల్ జట్టుకు ఎంపిక చేశారని, ఎంపికైన జట్టు పంజాబ్లో జరిగే జాతీయ పోటీలలో డిసెంబర్లో పాల్గొంటుందని తెలిపారు. రాష్ట్ర జట్టుకు ఎంపికైన క్రీడాకారులు హిందూజా వెస్ట్ గోదావరి, వెంకటరేష్మ వెస్ట్ గోదావరి, జాగారపు ప్రణతి విశాఖపట్నం, సుప్రియ కృష్ణ, సాత్విక కడప, హన్సిక అనంతపూర్, కళ్యాణి రేవతి ఈస్ట్ గోదావరి, భీష్మ చిత్తూరు, భానుప్రియ గుంటూరు, వర్షి చిత్తూరు, రిషిత విశాఖపట్నం స్టాండ్ బైలుగా చంద్రకళ చిత్తూరు, శిరీష విశాఖపట్నం, పోషిత వెస్ట్ గోదావరి, పూజిత కృష్ణ, సింధూరి వైఎస్ఆర్ కడపగా ఎన్నికైనారు అని అబ్జర్వర్ రామాంజనేయులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు ఆంజనేయులు, ఆర్గనైజింగ్ కార్యదర్శులు నాగరాజ, నరేష్ బాబు, ఆర్బీఐ ఎంప్లాయీ పూర్ణిమ, గ్రామ కమిటీ వేమన్న, పాఠశాల ఉపాధ్యాయులు, వ్యాయామ ఉపాధ్యాయులు, ఇతర జిల్లాల కోచ్లు, మేనేజర్లు పాల్గొన్నారు.
కాకపోతే నెట్ బాల్లో స్పెసిఫిక్గా నేను ఆడ ఆడిన తర్వాత నేను చూసింది ఏమంటే కరెక్ట్గా అప్పుడు, ఎందుకంటే వెనకాల దానికి ఉన్న అది ఏం చేస్తుంది అంటే ఆ చెక్క మనం కొడతానే మళ్ళీ ఆటోమేటిక్ దీంట్లో డ్రాప్ చేస్తుంది బాల్. కాకపోతే నెట్ బాల్లో అలా లేదు. స్పెసిఫిక్గా మీరు పర్ఫెక్షన్గా చూసుకొని అదే యాంగిల్లో వేళ ఆ యాంగిల్లో నుంచి బాల్ కిందకి డ్రాప్ కావాలి. అంత మంచి గేమ్కి మీరు ఇంత బాగా ఆడారంటే రియల్లీ అప్రిషియేట్ you all. మీరు అందరూ మంచి పర్ఫార్మెన్స్ కలిగిన పిల్లలే. కాకపోతే గెలిచిన టీం కూడా లాస్ట్లో లాస్ట్ టీం కూడా you are all well done. నేను మీకు ప్రత్యేకంగా అందరికీ అభినందిస్తున్నాను. ఎవరైతే ఇప్పుడు గెలిచినారో అపార్ట్ that ఇంకా బెస్ట్ ప్లేయర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్లకు రేపు స్టేట్ టీంకి, స్టేట్ టీం నుంచి ఇండియన్ టీం కూడా వాళ్ళు తీసుకుంటారు. తప్పకుండా ఆ ఆ ఒక్క స్కిల్ ఉన్న వాళ్ళు, ఆ పర్ఫార్మెన్స్ ఉన్న వాళ్ళు తప్పకుండా మీకు ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ఎవరు నిరాశపడే అవసరం లేదు. ఈరోజు ఓడిపోతే రేపు గెలుస్తారు. It's a game. ఈ ఈరోజు ఈరోజు మీరు ఎవరైతే రన్నర్స్ ఉన్నారో రేపు విన్నర్స్, ఎవరున్నారో బెస్ట్ పర్ఫార్మెన్స్ వాళ్ళు రేపు వాళ్ళు వాళ్ళు విన్నర్స్ అవుతారు. ఆ విధంగా ఆడిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ చాలా మంచి పర్ఫార్మెన్స్ చేశారు. ఎస్పెషల్లీ మీ కోచెస్కి, ఎవరైతే టీమ్స్ విన్నర్స్ ఉన్నారో కృష్ణా జిల్లా నుంచి ఏమి విన్నర్స్ వచ్చి వైజాగ్ నుంచి, congratulate the Vizag team. On same time runners West Godavari as well as ఏమి థర్డ్ ప్లేస్లో కృష్ణా డిస్టిక్. సో అంతా వరుసగా అట్లే వైజాగ్ నుంచి కృష్ణా వరకు వచ్చేసారు. <laughs> Very good, very nice to see you all. చాలా సంతోషమైంది. మదనపల్లి వాతావరణం మీకు సూట్ అయిండదు. తెల్లారు లేసి మీరు డల్ అయిపోయింటారు, ఎందుకంటే కూల్గా ఉంటుంది ఇక్కడ లేసి.
కృతజ్ఞతలు. సో సారు మొన్న అసెంబ్లీలో ఆ మాట మనం చెప్పాలనుకున్నాను, సమయభావం లేదు, ఒకే ఒక నిమిషం సార్. సో ఎయిటీన్ సిక్స్టీలో బ్రిటిష్ వారి పీరియడ్లో మనకి అడ్మినిస్ట్రేటివ్ యూనిట్గా సెకండ్ యూనిట్ అనేది మదనపల్లిగా ఉండింది అనేది నిజంగానే మాకే తెలియదు. మేము చదువుకుని ఎక్కడ పుస్తకాలు మాకు రాలేదు. అటువంటి విషయాన్ని మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ప్రస్తావించి నిజంగా మన ప- మదనపల్లి యొక్క ప్రాముఖ్యత తెలియజేసినందుకు మనందరం కూడా సార్కి రుణపడి ఉండాలి. సో అంతేకాకుండా నిజంగా నేను చూస్తున్నాను, గత లాస్ట్ ముందు టైం కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా నిత్యం ప్రజాసేవకుడు సారు. నేను ప్రత్యక్షంగా కళ్ళారా చూశాను. మాది మదనపల్లి.
The Madanapalle cooperative town bank limited నూతన పాలకవర్గం కొలువుదీరింది. సోమవారం జరిగిన ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకి టౌన్ నూతన పాలకవర్గం చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చుతూ పిల్లన గ్రోవును బళ్ళారి డ్రమ్స్ వాయిద్యాలతో స్వాగతం పలికి పుష్పగుచ్చాలు, పూలమాలలతో శాలువాలతో సన్మానించారు.
ఈ సందర్భంగా ఈ ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నికైన సభ్యులకు డిక్లరేషన్లను ఎన్నికల అధికారిని దుర్గమ్మ అందజేశారు. అనంతరం చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్ మరియు పదకొండు మంది డైరెక్టర్లు ఆకుల కృష్ణమూర్తి, ఆకుల సిద్దప్ప, దిగువపాలెం నిరంజన్ కుమార్, నాదెళ్ల వెంకటేశ్వర ప్రసాద్, నిమ్మనపల్లి ముక్తియార్ ఖాన్, పఠాన్ సర్దార్ ఖాన్, రాటకొండ సోమశేఖర్, రామ్శెట్టి భాస్కర్, శ్రీరామ రవికాంత్ బాబు, సవరం భాస్కర్ కుమార్, సూర్య రవీంద్రనాథ్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా కొలువుదీరిన చైర్మన్ డైరెక్టర్లను తెలుగుదేశం, బీజేపీ, జనసేన, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, బ్యాంక్ సిబ్బంది, షేర్ హోల్డర్లు, ఖాతాదారులు ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ టౌన్ బ్యాంక్ సేవలను పుర ప్రజలకు మరింత చేరువ చేయడంతో పాటు అవసరమైన వారికి సులభమైన రీతిలో రుణాలు అందించి ఆదుకోవడం జరుగుతుందన్నారు.
కార్పొరేట్ బ్యాంకులకు దీటుగా టౌన్ బ్యాంకును అభివృద్ధి చేయడానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. వందేళ్ల చరిత్ర కలిగిన బ్యాంక్ సేవలు మరింత విస్తరించడంతో పాటు ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామన్నారు. చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్ మాట్లాడుతూ ఎమ్మెల్యే షాజహాన్ బాషా సహకారంతో పాటు డైరెక్టర్లతో సమన్వయం చేసుకుంటూ సిబ్బంది ద్వారా మెరుగైన సేవలు అందించడానికి కృషి చేస్తామన్నారు. బ్యాంక్ సేవలు మరింత మందికి అందించే విధంగా విస్తరణ దిశగా ఆలోచిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, బ్యాంక్ ఖాతాదారులు పాల్గొన్నారు.
టౌన్ బ్యాంక్ ఎలక్షన్ ప్రక్రియ భాగంగా మూడవసారి ఎనానస్ ఎనానమస్గా అన్న విద్యన్న మరియు మొత్తం టీం అంతా ఎలక్ట్ కావడం చాలా శుభ పరిణామం. దీనికి పట్టణంలో ఉన్న నాయకులందరూ సహకరించారు. వాళ్ళకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎవరైతే ఈరోజు ఈ గెలుపుకి దోహదపడి అందరితో కలిసి ఒక మంచి పాలక వర్గం రావాలా. ఈరోజు టౌన్ బ్యాంక్ అనేది నేషనలైజేషన్ నేషనలైజేషన్ బ్యాంక్ సమానంగా మదనపల్లిలో ధీటుగా పనిచేస్తున్న టౌన్ బ్యాంక్, దీనికి అన్ని విధాలుగా ఎదుగుదల జరగాల. పట్టణ ప్రజలు దీనివలన లోన్స్ కానీ సదుపాయాలు కానీ సకాలంలో అందేటట్టుగా చూడే చూసే విధంగా ఈరోజు టౌన్ బ్యాంక్ కమిటీ ఫామ్ అయింది. ఇప్పుడే పత్రం కూడా ఇచ్చారు, ఎలక్టెడ్ పత్ర పత్రం అది డిక్లరేషన్ ఫామ్ ఇచ్చారు. ఆ డిక్లరేషన్ మా కమిటీ అందరికీ నేను విద్యాన్నకి, వైస్ చైర్మన్ భాస్కర్ అన్నకి, మా ఎంటైర్ డైరెక్టర్స్కి అందరికీ నేను శుభాకాంక్షలు తెలుపుతూ రేపు మదనపల్లి పట్టణ అభివృద్ధికి ప్రజలకు మంచి సేవ వీళ్ళు చేస్తారు. తప్పకుండా నేను నేను తప్పకుండా వీళ్ళతో ఉన్నాను, వీళ్ళు నాతో ఉన్నారు. తప్పకుండా ప్రజాసేవకు ఈ కమిటీ ఏదైతే ఉందో, ఈ బోర్డు ఏదైతే ఫామ్ అయిందో, ఇది పూర్తి స్థాయిగా మదనపల్లి పట్టణ ప్రజలకు పూర్తి స్థాయిగా క్లియర్ బేసిస్లో ఎవరు అర్హులు ఉన్న వాళ్ళు అందరూ వస్తే వాళ్ళకి సకాలంలో లోన్ ఇస్తూ ఒక మంచి పరిపాలన అందించే ఒక బాడీ ఇది. తప్పకుండా మంచి సేవాభావంతో పనిచేస్తుందని తెలియజేస్తూ.
రేపటి పౌరులలో క్రమశిక్షణ, సేవాభావం, దేశభక్తి, న్యాయకత్వ లక్షణాలు పెంపొందించడంలో ఎన్సీసీ దశాబ్దాలుగా కృషి చేస్తుందని, ప్రకృతి విపత్తులు తలెత్తినప్పుడు కరోనా సమయంలో వీరు చేసిన సేవలు అమోఘమని Youth Karate and Sports Association వ్యవస్థాపకులు డాక్టర్ ఏఆర్ సురేష్ పేర్కొన్నారు.
డెబ్బై ఆరవ ఎన్సీసీ దినోత్సవం హోప్ మున్సిపల్ హైస్కూల్లో ఏఎన్ఓ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తొంభై రెండవ ఎన్సీసీ క్యాడెట్స్ నిర్వహించగా ముఖ్య అతిథులుగా incharge H M M Muninayak, Youth Karate and Sports Association అధ్యక్షులు doctor A R Suresh, A Mohan, K Khader Basha విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్సీసీ దినోత్సవాన్ని ప్రతి ఏటా నవంబర్ నాలుగున ఆదివారం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. యువతను బాధ్యతాయుతమైన పౌరులు మరియు నాయకులుగా తీర్చిదిద్దడంలో ఎన్సీసీ చేసిన అమూల్యమైన సహకారాన్ని గుర్తు చేస్తుందని పేర్కొన్నారు. యువతను క్రమశిక్షణ కలిగిన, బాధ్యతాయుతమైన, దేశభక్తి గల పౌరులుగా తీర్చిదిద్దే లక్ష్యంతో నేషనల్ క్యాడెట్ కార్పస్ స్థాపించబడింది. నాయకత్వం, ఐక్యత, దేశానికి సేవ కోసం ఎన్సీసీ భాగస్వామ్యానికి ఏర్పాటు చేయడం జరిగింది. యువతి యువకులకు ఎన్సీసీ చక్కని వేదిక అన్నారు. ఎన్సీసీలో పనిచేసే వారికి సైన్యంలో చేరి సేవ చేయడానికి ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పించడం జరుగుతుందని తెలిపారు.
ఉన్నటువంటి విద్యార్థులందరిలో కూడా దేశభక్తి అలాగే క్రమశిక్షణాయుతమైనటువంటి విలువలను పెంపొందింపజేయాలన్నటువంటి ఉద్దేశంతో దేశానికి ఒక లార్జ్ పూల్ ఆఫ్ ట్రైన్డ్ యూత్ను అందించడం కోసం, అలాగే ఆర్మ్డ్ ఫోర్సెస్లో కెరీర్ని ఎంచుకోవాలన్నటువంటి ఉద్దేశంతో అటువంటి విలువల్ని క్యాడెట్స్లో భావి భారత పౌరులైనటువంటి మీలో పెంపొందింపజేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ ఎన్సీసీని స్థాపించడం జరిగింది. ఇటువంటి అవకాశాన్ని మనందరూ మీరందరూ కూడా సద్వినియోగం చేసుకుని మీరు ఎన్సీసీ ద్వారా నాయకత్వ లక్షణాలను అలాగే శారీరక మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకుని మీరు భవిష్యత్తులో చేపట్టబోయేటువంటి ఏ రంగంలోనైనా సమర్థవంతంగా ఎదగాలన్నటువంటి ఆకాంక్షతో మీరందరూ కూడా ఎన్సీసీలో చేరారు. ఇదే.
మన కరాటే మాస్టర్ సురేష్ సార్ గారికి, ఆయన జాతీయ అంతర్జాతీయ ప్రదర్శనలు ఎన్నో ఇప్పించి కరాటేకి, మార్షల్ ఆర్ట్స్కి ఆయన జీవితాన్ని అంకితం చేసి ఎన్నో సేవలు అందిస్తున్నారు. సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. తర్వాత మన ఎన్సిసి మాస్టర్ చంద్రశేఖర్ సార్ గారికి మరియు మోహన్ సార్ గారికి నమస్కారాలు. విద్యార్థిని క్యాడెట్స్ అందరికీ డెబ్బై ఆరవ ఎన్సిసి డే శుభాకాంక్షలు. ఎన్సిసి అంటేనే డిసిప్లైన్, అంతే కదా. నేను ఎన్సిసిలో ఎప్పుడు చేరలేదు, నాకు అవకాశం రాలేదు. కానీ ఎన్సిసి అంటేనే డిసిప్లైన్. మీరు నిజంగా చాలా అదృష్టవంతులు. మిమ్మల్ని అందరినీ యూనిఫామ్లో చూస్తూ ఉంటే నిజంగా ఒక సుభాష్ చంద్రబోస్ను, ఒక లక్ష్మీబాయిని చూసినట్లు ఉంది. సుభాష్ చంద్రబోస్ ఫోటో ఎప్పుడన్నా చూసారా? ఆయన యూనిఫామ్లో ఉండేది. ఎంత తేజస్సు ఉంటుంది కదా ఆయన ఫేస్లో.
సార్ చంద్రశేఖర్ సార్ గారికి, అలాగే మోహన్ సార్ గారికి, అలాగే సార్ గారికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎన్సీసీ క్యాడర్లకి అందరికి కూడా డెబ్బై ఆరవ ఎన్సీసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మేము చిన్నగా ఉన్నప్పుడు ఎన్సీసీ పెద్దగా లేదు, స్కౌట్స్ ఉండేది. మేము ఎన్సీసీలో చేరాలా అనేసి చాలా ఆతృత పడేవాళ్ళం. అప్పట్లో ఎన్సీసీకి ఇంత ఇది ఉండేది కాదు. ఎన్సీసీ అనగానే సేవకు ప్రతిరూపం, క్రమశిక్షణకు ప్రతిరూపం. మీకు అందరికి కూడా తెలుసు కదా, మీరు డ్రెస్ వేసుకొని పోతా అంటే మీకే తెలియకుండా మీరు ఒక పోలీస్ ఆఫీసర్ లాగా బిహేవ్ అవుతా ఉంటాం. మనం ఆ డ్రెస్ వేసినామంటే ఆ కాకి డ్రెస్ అనగానే సేవకు ప్రతిరూపం. ఎన్నో రకాల యూనిఫామ్ ఉన్నాయి కదా, కాకిని ఎందుకు వాడారంటే దానికోసమే, సేవకు ప్రతిరూపము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరే కాక మీ తోటి విద్యార్థులకు కూడా తెలియజేసి నెక్స్ట్ ఇయర్ ఈ గ్రౌండ్ అంతా నిండిపోయే విధంగా ఎన్సీసీ క్యాడర్లే.
నిమ్మనపల్లి మండల కేంద్రంలోని తవళం పంచాయతీలో వెలిసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ యోగనేల మల్లేశ్వర స్వామి ఆలయంలో సోమవారం ఘనంగా స్వాముల వారికి జలపూరిత కుంభాభిషేకాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమం సందర్భంగా స్వాముల వరకు వివిధ మండలాలు ఇంటి విచ్చేసిన భక్తులు కార్తీక మాసం ఆఖరి వారం కావడంతో స్వాముల వారికి వేద పండితుల పీఠాధిపతి అప్పస్వామి వారి బృందంతో నిత్య పూజలు, పురస్కారాలు, జలపూరిత కుంభాభిషేకం నిర్వహించి అనంతరం వేల మంది భక్తులతో స్వాముల వారిని బహుద నది నందు వేద పండితులచే పవిత్రమైన నదిలో జలకాలతో పూజా పురస్కారాలు నిర్వహించారు. అనంతరం యోగనేల మల్లేశ్వర స్వామి విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించి కుంభాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో మంజుల తాత్కాల్ కమిటీ సభ్యులు మాజీ ఎంపీపీ మెస్స రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ కార్తీక మాసం ఆఖరి వారం కావడంతో వేల మంది భక్తులతో అతి వైభవంగా స్వాముల వారికి కుంభాభిషేకం నిర్వహించారు. స్థానిక తిమ్మాపురానికి చెందిన రెడ్డప్పారెడ్డి కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మెల్సా రామకృష్ణ, ఆలయ ఈవో మంజుల, తాత్కాలిక కమిటీ సభ్యులు, గ్రామస్తులు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ఈ పవిత్రమైన నేలమల్లేశ్వర స్వామి టెంపుల్లో జరిగినటువంటి జలపూరిత కుంభాభిషేకం చాలా వైభవంగా నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో భక్తాదులు వచ్చి ఈ యొక్క కార్యక్రమం నాలుగో సోమవారం ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తాదులు వచ్చి వారు కోరినటువంటి కోరికలను తీర్చినటువంటి మహనీయుడని నమ్మి ఇక్కడ భక్తాదులు చాలామంది వస్తారు. ఆ నమ్మకంతోనే జనాభా రోజు రోజుకు పెరుగుతూ ఉన్నారు. కాబట్టి ఏట్లో నుంచి బాబుగా వచ్చిన నుంచి జలపూరితం కుంభాభిషేకం కలశంతో అక్కడి నుంచి పౌరోహితులు తీసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి.
నమశివాయ. అన్నమయ్య జిల్లా నిమ్మనపల్లి మండలం తవళం గ్రామంలో శ్రీ నేల మల్లేశ్వర స్వామి వారి దేవస్థానము చాలా పురాతనమైనటువంటి దేవస్థానము. ఈ దేవస్థానము ప్రముఖ శైవ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ కార్తీక మాసంలో నాలుగు.
వారాలు చాలా అంగరంగ వైభవంగా ఇక్కడ ఉత్సవాలు నిర్వహించబడతాయి. ఈరోజు కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా ప్రతి సంవత్సరము నిర్వహించినట్లుగానే జలపూరిత కుంభాభిషేకం నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆలయ తాత్కాలిక కమిటీ అధ్యక్షులైనటువంటి శ్రీ రామకృష్ణ గారు దగ్గరుండి ఇవన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. మరియు ఈ రోజు కార్యక్రమానికి శ్రీ మార్టూరి.
చింతామణి వద్ద మదనపల్లె బెంగళూరు తిరిగే ఎస్వీఎంఎస్ ప్రైవేట్ బస్సు కారు ఢీకొట్టింది. ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో కారు డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందగా పలువురు పరిస్థితి విషమించినట్లు పోలీసులు తెలిపారు. బెంగళూరు నుంచి మదనపల్లికి వస్తున్న ప్రైవేటు బస్సు చింతామణి వద్దకు రాగానే ఎదురుగా వస్తున్న కారును ఢీకొట్టిందని, ఈ ప్రమాదంలో గాయపడ్డ వారందరినీ బెంగళూరుకి తరలించారు. మృతుల వివరాలు తెలియాల్సి ఉంది. రాష్ట్రంలో సంచలనం రేకెత్తించిన ధర్మవరం సీఐ నాగేంద్ర తల్లి స్వర్ణకుమారి హత్య కేసులో పరారీలో ఉన్న నిందితుడు గజ్జలకుంట అనిల్ అలియాస్ పకోడా అనిల్ ఆత్మహత్య యత్నానికి పాల్పడి ఆసుపత్రిలో చేరాడు.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని మొలకల చెరువు వద్ద విషం తాగి చెట్ల పొదల్లో పడి ఉండగా స్థానికులు గుర్తించి నూట ఎనిమిదికి సమాచారం అందించారు. స్పందించిన సిబ్బంది బాధితుల్ని చికిత్సల నిమిత్తం హుటాహుటిన మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువచ్చారు. ఆసుపత్రి అత్యవసర విభాగం డాక్టర్లు పరీక్షించి మెరుగైన వైద్యం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఆసుపత్రికి చేరుకుని డాక్టర్లతో మాట్లాడి అనిల్ ఆరోగ్య స్థితిగతులపై ఆరా తీస్తున్నారు. అనిల్ ఆరోగ్య పరిస్థితి కుదుటపడితే నిందితుడిని పట్టుకుని అదుపులోకి తీసుకునేందుకు ఆసుపత్రి వద్ద వేచి ఉన్నారు. అయితే నిందితుడు అనిల్ ను నేటి రాత్రికే పోలీసులు అరెస్ట్ చేస్తారా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది.
ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఎలాంటి మేలు చేయలేదని, తన అవినీతి మాత్రం గత ఐదేళ్ల పాలనలో రాష్ట్రాలు కాదని ఖండాంతరాలను దాటిపోయిందని రాజంపేట పార్లమెంటరీ అధికార టీడీపీ ప్రతినిధి ఆర్జే వెంకటేష్ అన్నారు.
పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం కోసం రాష్ట్ర ప్రజలను అంధకారంలోకి నెట్టేశారని మండిపడ్డారు. కొత్త మద్య పాలసీని తీసుకువచ్చి రాబో ఇరవై సంవత్సరాల భవిష్యత్తును నాశనం చేశారని అన్నారు. నేడు కూటమి ప్రభుత్వంలో పలు కంపెనీలు రాష్ట్రానికి తరలివస్తుంటే గత వైసీపీ పాలనలో ఎందుకు ఏ ఒక్క కంపెనీ కూడా రాలేదని ప్రశ్నించారు.
అవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశ స్థాయిలో కాకుండా ఈరోజు ఖండాంతరాలు దాటి అమెరికా స్థాయిలో ఆయన చేసినటువంటి నేరాలు అభియో అభిశంసనకు గురవుతున్నాయి. ఆనాడు కరెంట్ పర్చేజ్ విషయంలో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు రద్దు చేయొద్దని చెప్పి ఆనాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు ఎంత చెప్పినా వినకుండా ఆయన ఏకపక్షంగా పీపీఏలను రద్దు చేశాడు. అందులో మతలబు ఏమిటి అని నిన్న మొన్న వార్తలు చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది. అదానీ గారు ఆగమేఘాల మీద ఢిల్లీ నుండి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో సమావేశమై అక్కడ పదిహేడు వందల యాభై కోట్ల ముడుపులు.
పుంగనూరు మండల పరిధిలోని మేలుందొడ్డి గ్రామానికి చెందిన శ్రీనివాసులు సన్ ఆఫ్ అంజప్ప మరియు అతని భార్య నీలమ్మ ఆదివారం రాత్రి గ్రామ సమీపంలో బైరాబండకు వెళ్లే మార్గంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారని స్థానికుల సమాచారం.
ఇద్దరు బెంగళూరులో టైలర్లుగా పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు. ఇటీవల గ్రామానికి వచ్చిన దంపతులు శ్రీనివాసులకు కిడ్నీలు పాడవడంతో భార్యాభర్తలు మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్నట్లు అనుమానం. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని కేసు నమోదు చేసి శవ పంచనామా నిమిత్తం మృతదేహాలను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు Computer Society of India Hyderabad వారు సంయుక్తంగా జాతీయ స్థాయిలో హ్యాకథాన్ ను ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి దేశంలోని వివిధ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు వారి నూతన ఆవిష్కరణలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Krishnakumar Thyagarajan, vice president, e gov foundation, Bengaluru పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ నూతన టెక్నాలజీపై ఆవిష్కరణలు చేయాలని అన్నారు. ప్రపంచ వ్యాప్తంగా దిగ్గజ టెక్ కంపెనీలతో పాటు చిన్న చిన్న సంస్థలు ప్రస్తుతం ఉన్న నూతన టెక్నాలజీలో మెరుగైన పరిశోధనలతో నూతన ఆవిష్కరణలు చేస్తున్నాయని, విద్యార్థులు వాటిపై దృష్టి పెట్టాలని అన్నారు. నేటి ప్రపంచంలో మనం చూస్తున్న వేగవంతమైన పురోగతి వెనుక సాంకేతికతలో ఆవిష్కరణలు, పరిశ్రమలను విప్లవాత్మకంగా మార్చడం, ప్రపంచ సవాళ్లను పరిష్కరించడం మొదలైనవి సాంకేతిక ఆవిష్కరణ పురోగతికి మూల స్తంభంగా చెప్పుకోవచ్చు. సాంకేతిక ఆవిష్కరణ అనేది సామర్థ్యాన్ని పెంచి సమస్యలను పరిష్కరించే విధంగా కొత్త అవకాశాలను సృష్టించేదని అన్నారు. సంచలనాత్మక ఆవిష్కరణలకు మాత్రమే పరిమితం కాకుండా ఇప్పటికే ఉన్న సాధనలు, సిస్టమ్లు మరియు ప్రక్రియలకు పెరుగుతున్న మెరుగుదలలను టెక్నాలజీ ఇన్నోవేషన్ ప్రభావితం చేస్తాయని ఆయన అన్నారు. మన ఆర్థిక వృద్ధి, మెరుగైన జీవన నాణ్యత, పర్యావరణ సుస్థిరత మొదలైన వాటిపై ప్రభావితం ఉంటుందని అన్నారు. టెక్నాలజీ ఆవిష్కరణలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, పునరుత్పాదక శక్తి, block chain technology, internet of things మొదలైన రంగాలలో ఎక్కువగా జరుగుతున్నాయని విద్యార్థులు వాటిపై దృష్టి పెట్టాలని అన్నారు. త్రీ ప్రయోగాలు చేయడానికి మరియు సృష్టించడానికి విద్యార్థులకు జ్ఞానం, సాధనాలు మరియు ప్లాట్ఫామ్లను అందించడంలో మరియు ఆవిష్కరణలను పెంపొందించడంలో మిట్స్ విద్యా సంస్థ విద్యార్థులను ప్రోత్సహిస్తున్నదని, ఇలాంటి హ్యాకథాన్లు, పరిశోధనా కార్యక్రమాలు టెక్నాలజీ పరంగా విద్యార్థులను శక్తివంతం చేస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు వారి నూతన పరిశోధనలు ప్రదర్శించారు. అత్యుత్తమ పరిశోధనలకు నగదు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామనాథన్, విభాగాధిపతి doctor Sridevi, programme coordinator doctor Nitya తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.